Manoor మండల పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సందర్భంగా రెండు వేల పదమూడు పద్నాలుగులో పదో తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులు కలిసి ఘనంగా గురువులకు పూలతో ఆహ్వానం పలికారు. పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ మేము పై స్థాయిలో ఉద్యోగాలు చేస్తున్నామంటే ఈ గురువులే కారణమని కొనియాడారు. అనంతరం గురువులకు శాలువలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
లోపల సంస్కృతిని, విద్యని, సాంప్రదాయాలని నేర్పించిన గురువులందరికీ పూలతో సత్కరించాలని ఈ అద్భుతమైన ఈ అద్భుతమైన సన్నివేశం మనం ఆ పది సంవత్సరాల తర్వాత ఆత్మీయ సమ్మేళనం ద్వారా మన గురువులు మన జీవితాన్ని మార్చి మన సంస్కృతి సంప్రదాయాలను నేర్పించిన గురువులందరికీ మనం ఎల్లప్పుడూ రుణపడి ఉండాలి.
ఒక్కొక్కరుగా రమ్మను, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా.